హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ, welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను టమాటో కొత్తిమీర పచ్చడి చాలా రుచిగా అయ్యప్ప స్వాములకు ఉల్లి వెల్లుల్లి లేకుండా ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మంచి టిప్స్తో రుచిగా ఎలా రావాలో మంచి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్తాను. వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. అయ్యప్ప స్వాములకి సాయంత్రం అల్పాహారంలోకి ఇడ్లీ, దోశ, బోండా, వడ ఆ టిఫిన్స్లోకి కాంబినేషన్గా చట్నీ ఎస్టర్డే మన వీడియోలో ఉంది, ఒకసారి చెక్అవుట్ చేసి చూడండి ఫ్రెండ్స్. వెల్లుల్లి లేకుండా ఎలా చేయాలో చట్నీ. ఇప్పుడు ఇది టమాటో కొత్తిమీర పచ్చడి ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఎప్పుడైనా చట్నీలోకి కానీ పచ్చడిలోకి కానీ పచ్చిమిర్చి కాస్త ఎక్కువ క్వాంటిటీలో తీసుకోవాలండి. మనం నార్మల్గా వేసేదానికన్నా కొద్దిగా ఎక్కువ క్వాంటిటీలో తీసుకోవాలి. ఎందుకంటే వెల్లుల్లి వేయం కాబట్టి, వెల్లుల్లి ఉల్లి వేయం కదా, ఆ ఘాటుని ఇది బ్యాలెన్స్ చేయడానికి కొద్దిగా పచ్చిమిర్చి క్వాంటిటీ ఎక్కువ తీసుకోవాలి. అవి ఫ్రై చేసుకొని మిక్సీ బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి పచ్చిమిర్చి. ఇప్పుడు అదే గిన్నెలో ఆయిల్ ఉండిపోయింది కదా, అదే ఆయిల్లో టమాటో ముక్కలు ఇలా మీడియం సైజ్గా కట్ చేసుకొని, చింతపండు మరీ ఎక్కువగా వేయకూడదండి, ఒక్క రెమ్మ చింతపండు అంతే, కొద్దిగా వేసేసుకోవాలి చింతపండు. ఎందుకంటే టమాటోలు పుల్లదనం వల్ల మనకి పచ్చిమిర్చి క్వాంటిటీని మనం బ్యాలెన్స్ చేయడానికి చింతపండు మరీ ఎక్కువగా కూడా వేయకూడదు, బాగా పుల్లగా అయిపోతుంది. టమాటోలు ఆల్రెడీ కాస్త పుల్లగా ఉంటాయి కాబట్టి అందులోనే కొద్దిగా ఉప్పు కూడా వేసేసి చక్కగా ఇలా ఉడికించుకోవాలి. టమాటోలు మంచిగా మెత్తగా ఉడికించుకోవాలండి. కొద్దిగా జీలకర్ర మెంతుల పొడి కూడా వేసానండి, దానివల్ల మంచి ఫ్లేవర్ రుచి వస్తుంది. జీలకర్ర మెంతుల పొడి, ఉప్పు, చింతపండు వేసి టమాటోలు ఇలా ఆయిల్లో ఉడికించుకున్న తర్వాత, మొత్తంగా టమాటోలు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కొత్తిమీర కాడలతో సహా వేసేసుకోవాలండి. ఆ వేడికే కాస్త మగ్గిపోతుంది, మరి అసలు ఉడకకూడదు ఫ్రై. కొత్తిమీర అలాగే పచ్చిగా డైరెక్ట్గా మనం గ్రైండ్ చేసుకునేటప్పుడు వేసుకున్నా పర్వాలేదు, ఇలా కాకపోతే ఇలా టమాటోలు ఉడికిన తర్వాత ఆ వేడి మీద వేస్తే అది కొంచెం టేస్ట్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడు మిక్సీ బౌల్లోకి మనం వేయించుకున్న పచ్చిమిర్చి తీసుకున్నాం కదా, అందులోనే తగినంత ఉప్పు కూడా వేసేసుకొని కొద్దిగా జీలకర్ర వేసేసుకోవాలి. మనం టమాటోల్లో ఉప్పు ఉడికేటప్పుడు వేసుకున్నాం కాబట్టి చూసి వేసుకోవాలి. అందులో ఉడికేటప్పుడు కాస్త వేసుకోవాలి, ఇప్పుడు మిక్సీలో మనం గ్రైండ్ చేస్తున్నప్పుడు కాస్త వేసుకోవాలి. ఇప్పుడు మనం ఉడికించుకున్న టమాటో కొత్తిమీర మిశ్రమాన్ని మిక్సీ బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి జీలకర్ర వేసాం కదా, ఇప్పుడు దీన్ని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, అక్కడక్కడ మనకి కొత్తిమీర కాడలు ఇలా కనిపించాలి.
కొత్తిమీర ఆకులు ఇలా కోర్సుగా గ్రైండ్ చేసుకుంటే పచ్చడి అనేది మనం రోట్లో నూరినట్టుగా చాలా రుచిగా వస్తుంది. అలా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని పోపు పెట్టేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి, చిటికెడు పసుపు వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం గ్రైండ్ చేసుకున్న పచ్చడి అందులోకి యాడ్ చేసేసుకుంటే ఎంతో రుచికరంగా ఉండే టమాటో కొత్తిమీర పచ్చడి రెడీ అండి. చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఉల్లి వెల్లుల్లి లేకుండా ఈ కాంబినేషన్ మనం అయ్యప్ప స్వాములకే కాకుండా కార్తీక మాసంలో ఇలా ఉల్లి వెల్లుల్లి లేకుండా మనం నార్మల్గా కూడా ఇలా ట్రై చేయొచ్చండి. చాలా రుచిగా ఉంటుంది. అస్సలు ఒక్కసారి టేస్ట్ చేస్తే అస్సలు వదిలిపెట్టరు ఫ్రెండ్స్, అంత బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అంతవరకు see you next video. Thanks for watching. Bye.